హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. సో పదండి ఇంకా వ్లాగ్లోకి వెళ్దాము. మార్నింగ్ అయితే ఈరోజు మినపట్టు వేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇంకా ఇడ్లీ పిండిలోకి ఇలాగా కొంచెము సాల్ట్ వేసేసుకుని మినపిండి అంతా కూడా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇలా పిండి కలిపేసుకున్న తర్వాత పెనం వేడి చేసుకుని ఇలాగా అట్టు అయితే వేసేసుకుంటున్నానండి. ఈరోజు పెనంలోనే వేసేసుకుంటున్నాను. మనం మూకుడులో వేసుకుంటే ఇంకా బాగా క్రిస్పీగా చుట్టూ కరకరలాడుతూ రావాలి అంటే మనము మూకుడులో వేసుకోవచ్చండి. బట్ నేను అలా కాదు, నార్మల్గా మెత్తగా అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సో టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మధ్యాహ్నం మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇంక తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేయలేదు ఈ మధ్యలో అంతా కూడా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో స్పెషల్స్ ఏంటంటే ఆనపకాయ పచ్చడి అండి, దాంతోపాటు వంకాయ కొత్తిమీర కారం పెట్టిన కర్రీ అనమాట. ఇంకా టొమాటో పప్పు అయితే చాలా చాలా బాగా వచ్చింది. సో మేమైతే ఇంక భోజనానికి కూర్చుంటున్నాము. మా పిల్లలకి స్కూల్ 12th నుంచి ఓపెన్ చేస్తారు అని చెప్పాను కదా, కానీ కాదండి. నాకైతే కాల్ వచ్చిందనమాట స్కూల్ నుండి. 19th, ఈ మంత్ 19th నుంచి అయితే ఓపెన్ చేస్తారు స్కూల్ అని చెప్పేసి కాల్ వచ్చిందనమాట. సో 19th తర్వాత మంచి రోజు చూసి అయితే నేను పంపిస్తానండి పిల్లల్ని. అయితే స్కూల్ మార్చాము, మంచి రోజు చూసి అయితే పంపిస్తాను. ఒకవేళ నార్మల్గా ఈ 12th తెరిచేసినా సరే ఒక 4-5 డేస్ ఆగే పంపిద్దాం అనుకున్నాను. ఇంకా ఇదిగోండి వేడివేడి అన్నము, పెరుగు, అలాగే కొత్త ఆవకాయ అనమాట. ఇంకా పిల్లల కోసం అమ్మ అయితే కారం లేకుండా కొంచెం పప్పు అయితే పక్కకు తీసింది. శ్రీయాంశి పాప తినట్లేదు, ఎలాగో ఈ కొత్తిమీర కారం కర్రీ తినదు, పప్పు అయినా తింటుంది కదా అని చెప్పేసి పప్పు అయితే పక్కకు తీసింది అనమాట. ఇంకా అందరికీ కూడా ఇక్కడ అమ్మ అయితే అన్నం వడ్డిస్తుందండి. ఇంకా అమ్మమ్మ కూడా వచ్చింది ఈరోజు మార్నింగ్ వచ్చి, ఇంకా ఈవినింగ్ అమ్మమ్మ మేము కూడా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అమ్మమ్మ ఫస్ట్ వెళ్ళిపోయిన తర్వాత మేము వెళ్ళిపోయాము. అండ్ ఈరోజు ఈ వంకాయ కొత్తిమీర కారం కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. ఇదివరకటి వ్లాగ్స్లో నేనైతే ఈ వంకాయ కొత్తిమీర కారం మేము ఎలా చేస్తామన్నది మీకు షేర్ చేశాను కదా. మరి మీరు ఈ కర్రీ చేసుకుంటారా, చేసుకుంటే ఎలా చేసుకుంటారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి వీలైతే. సో ఇంకా మేమైతే లంచ్ చేసేసిన తర్వాత బయటికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. జస్ట్ ఏం లేదు, కొన్ని ఐటమ్స్ కొన్ని సరుకులు తీసుకురావాల్సినవి ఉన్నాయి. అన్నీ కాదు, కొన్ని కొన్ని ఐటమ్స్ అయిపోయాయి అనమాట. అవి తెచ్చుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా క్లైమేట్ అయితే చాలా బాగుందండి. మేము బయటకు వచ్చేసరికి టైం అయితే 3:30 అలా అయి ఉంటుంది. చాలా బాగుందన్నమాట క్లైమేట్ మొత్తం కూడా. సో ఇక్కడ మాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే చూసుకుంటున్నామండి. అవన్నీ కూడా తీసుకుంటున్నాం. మోర్కి వచ్చామన్నమాట మేము. మోర్ మార్కెట్ ఉంటుంది అక్కడికి వచ్చాము. అంటే ఈ డీమార్ట్కి వెళ్దాం, ఎప్పుడు డీమార్ట్కే వెళ్తున్నాము. బట్ అక్కడ ఏంటంటే వీడియోస్ తీయకూడదు అవి ఇవి అని బోల్డ్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా. బట్ మరి వ్లాగ్ షూట్ చేయాలి కదా ఎక్కడికి వచ్చినా. మోర్లో అయితే అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, హ్యాపీగా వీడియోస్ తీసుకోవచ్చు, మనము షాపింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అందుకనేసి ఇక్కడికైతే వచ్చాము.
అండ్ బూస్ట్ కానీ బోర్న్విటా కానీ ఓన్లీ అదే తాగుతాను, అది కూడా డేలో ఒక్కసారి అని చెప్పాను కదా. ఇంకొకవేళ అలా తాగకపోతే అది స్కిప్ అయినా చేస్తాను తప్ప మిల్క్ అసలు తాగను. సో ఇంకా ఓట్స్ కూడా తీసుకున్నానండి. ఇంకెప్పుడైనా ఏ టిఫిన్ చేయాలో ఐడియా రానప్పుడు, నెక్స్ట్ కొంచెం నీరసంగా ఉన్నప్పుడు వెంటనే కుక్ చేసుకొని తినచ్చు కదా అని చెప్పేసి ఓట్స్ కూడా తీసుకున్నాను అనమాట. దాంతోపాటు కొన్ని ఉప్మా నూక ఒకటి తీసుకున్నాను, సాల్ట్, అలా కొన్ని కొన్ని ఐటమ్స్ సెలెక్టెడ్గా ఒక 6 to 7 items వరకు అయితే ఇక్కడ మేము తీసుకున్నాం అనమాట. సో నేను మొన్న అయితే హెల్త్ అదే బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను కదండి, చాలా డెఫిషియన్సీస్ ఉన్నాయని చెప్పేసి వచ్చిందనమాట. అందుకనేసి కొంచెం ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలని అనేసి అన్నారు. ఇంకా అందుకని అయితే మేము నాన్ వెజ్ అవి ఏం తినం కదా, ఇంకా పన్నీర్ అయితే తీసుకుంటున్నానండి. మా హస్బెండ్ అయితే చూస్తున్నారనమాట, పన్నీర్ ఏం తీసుకుందాము, దేని ప్రైస్ ఎలా ఉందని చెప్పేసి చూస్తున్నారు. పన్నీర్ ఒకటి తీసుకున్నాము. ఇంకా తర్వాత అయితే వేరుశెనగ గుళ్ళు, పప్పులు ఇవన్నీ ఉన్నాయి సైడ్కి చూశాను. బట్ ఇవేం అవసరం లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే, అందుకనేసి అవేమీ తీసుకోలేదనమాట. ఇంకా నార్మల్ శనగలు ఉంటాయి కదా, ఆ శనగలు తీసుకున్నాము పిల్లలకి ఏదైనా స్నాక్లా చేసి ఇవ్వడానికి, అంటే పెద్ద సైజ్ శనగలు ఉంటాయి కదా అవి తీసుకున్నాం అనమాట. సో అంతేనండి. ఇంకా అవన్నీ తీసేసుకుని అయితే మేము బయటకు వచ్చేసాము. ఇదిగోండి మోర్ మార్కెట్ ఎదురుగుండా ఒక పెద్ద వెజిటేబుల్ మార్కెట్ కూడా ఉంటుంది. ఇక్కడ వెజిటేబుల్స్ కూడా తీసుకోవాలనుకున్నాం కానీ ఇంకా మాకు తీసుకోలేదండి నేను వెజిటేబుల్స్, మళ్ళీ వద్దాంలే అని చెప్పి అనుకున్నాము, బట్ కుదరలేదనమాట. సర్లే ఇంకొక రోజుకు ఉన్నాయి కదా, తర్వాత వచ్చి తీసుకుందాంలే నెక్స్ట్ డే అన్నట్టుగా మేమైతే వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ బిర్యానీస్ అవి చేస్తూ ఉంటాను కదా, దాంట్లోకి కొన్ని స్పైసెస్ లాంటివి తీసుకుందాం అనేసి ఇక్కడికైతే ఇటైతే వచ్చామన్నమాట బజార్లోకి. ఎక్కువగా తీసుకోలేదు, అవి కూడా కొంచెం దాల్చిన చెక్క అలా కొన్ని కొన్ని ఐటమ్స్, మెంతి ఆకు ఉంటుంది కదా మెంతాకు, ఇలా 2-3 ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట అక్కడ కూడా. సో చూస్తున్నారు కదా, ధనియాలు, ఇంకా పువ్వు, బిర్యానీ పువ్వు, సోంపు, తర్వాత షాహీ జీరా, ఇంకా ఇక్కడ గసగసాలు, దాల్చిన చెక్క, ఎర్ర పువ్వులా ఉంటుంది కదా కుంకుమ పువ్వులాగా, అదేదో ఉందన్నమాట. ఇవన్నీ కొన్ని కొన్ని పేర్లు నాకు తెలియవండి మసాలాలువి. ఇంకా నేనైతే ఇదిగోండి ఒక 3-4 తీసుకున్నాను కావాల్సినవి. ఇంకైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా పిల్లలు ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదా, మా ఆశ్రిత్ బాబు సెలవులు పొడిగించారు కదా, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి మళ్ళీ ఒక 2-3 డేస్ ఉన్నాడు అనమాట. ఉండి సెలవులు పొడిగించారు కదా, మళ్ళీ వెళ్ళాడు అనమాట. ఇంకొక 2 రోజులు ఆగొస్తానని. అమ్మ అయితే నీకు కొంచెం హెల్త్ బాగాలేదన్నావు కదా, ఇక్కడ ఉంచి ఇంకొక 4 రోజులు పర్వాలేదు, స్కూల్ తీసాక ఎలాగో తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి ఉంచుకుంది. మా డాడీ ఏమో పకోడా ప్రిపేర్ చేశారండి, ఆనియన్ పకోడా ప్రిపేర్ చేశారు. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట, ఇంటికి వెళ్ళిపోతున్నామండి. తర్వాత ఇంకా వెళ్ళిన తర్వాత ఏముంది, తెచ్చిన సరుకులన్నీ కూడా సర్దేసుకుందామని చెప్పి తీస్తున్నాను అనమాట. మ్యాగీ ప్యాకెట్ తీసుకున్నాము, చెప్పాను కదా, బూస్ట్ తీసుకున్నాము, ఇంకా సాల్ట్ తీసుకున్నాము, తర్వాత ఈ శనగలు తీసుకున్నాము, పెద్ద సైజ్ శనగలు ఉంటాయి అవి తీసుకున్నాము, ఇంకా ఓట్స్ తీసుకున్నాము.
సో ఇంకా నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం. ఇంకా బజార్లోకి వెళ్ళేసరికి మిల్ మేకర్ తీసుకున్నాము. అలాగే కొన్ని మసాలా ఐటమ్స్ 2-3 తీసుకున్నానని చెప్పాను కదా, అవన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు సర్దేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు డబ్బాల్లో అయితే సర్దేసుకుంటానండి. సో ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచిందనమాట. ఒక షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అయితే షూట్ చేశాను నిన్న, పెద్ద వ్లాగ్ ఏం రాలేదు. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటిదాకా సెలవు. Bye bye guys, see you in the next vlog. Take care.